బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అడ్డ బొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణి వాళ్ళ అమ్మాయి వైషు ఓణీల ఫంక్షన్ వీడియో అనమాట. ఈ వీడియో కన్నా ముందు వీడియో వైషు మంగళ స్నానము అలాగే మెహందీ వేడుక వీడియో అయితే పోస్ట్ చేశాం కదా. ఇంక ఇది మెయిన్ ఓణీల ఫంక్షన్ రోజు అనమాట. విజయదశమి వెళ్ళిన తెల్లారి తన ఫంక్షన్ జరిగింది. ఈ ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటి అన్నదైతే మీరు ఈ వీడియోలో చూస్తారు. వైషు ఫంక్షన్ అయితే వాళ్ళ అమ్మ నాన్న, అలాగే వాళ్ళ నాయనమ్మ తాతయ్య, అలాగే వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ, అంతేకాకుండా ఇంకా అందరూ బంధుమిత్రులు అందరూ కూడా దగ్గరుండి గ్రాండ్గా జామ్ జామ్ అంటూ జరిపించేశారు. వైషు ఓణీల ఫంక్షన్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది. వైషు అయితే చాలా చూడముచ్చటగా ఉంది. మరి మీరు కూడా తప్పకుండా మీ అందరూ కూడా మీ మంచి మనసుతోటి వైషుకి అయితే మీ అమూల్యమైన ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా వైషు ఫంక్షన్కి వెళ్ళటానికి నేనైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. ముందు రోజు మెహందీ గోరింటాకు పెట్టించుకున్నాను కదా, అదే ఎలా పండింది అన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ కోన్తో గోరింటాకు పెట్టించుకోవటం మాత్రం అస్సలు విసుగు అనిపించదు, త్వరగా అయిపోతుంది. ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే చాలు, అస్సలు విసుగే అనిపించదు. పెట్టుకోవటం త్వరగా అయిపోతుంది, అలాగే పండటం త్వరగానే అయిపోతుంది. అంతే తొందరగా చేతులకు గోరింటాకు కూడా పోతుంది. అదే మనం ఆకుతో పెట్టుకుంటే కనీసం ఒక ఐదారు రోజులైనా చేతులు నిండుగా కనిపిస్తాయి. ఇంక ఇదైతే ఒక్కరోజే తెల్లారి నుంచి పోవటం స్టార్ట్ అవుతుంది. బయలుదేరి ఫంక్షన్ హాల్ దగ్గరకు కూడా వచ్చేసాను. ఇలా చక్కగా ఎంట్రన్స్లోనే వైషు ఫోటో పెట్టేశారు. ఆ తర్వాత ఇలా మనం వస్తూ ఉంటే అన్నీ కూడా తన ఫొటోస్ పెట్టారనమాట. ఇంకా మనం దారిలో ఫంక్షన్ హాల్ లోపలికి వెళ్తుంటే ఇలా ఫొటోస్ తోటి అందంగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి అన్నమాట వైషు ఫొటోస్ కూడా. ఇంకా ఆ రోజు కూడా మాకు ఫుల్ వర్క్ ఉండే, ఇంకా మా వారు దించేసి ఇంకా తను వెళ్ళారనమాట. అసలే రావటం లేట్ అయింది, ఇంకా లేట్ అయితే ఏమన్నా ఉంటుందా చెప్పండి. అసలు శ్రావణి ఊరుకుంటుందా? ఇలా చక్కగా లోపలికైతే వచ్చేసాను. వైషు ఫోటో చాలా బాగుంది కదా. ఇంకా లోపలికి రాగానే ఇంక ఇక్కడ మనకి బొట్టు పెట్టి గంధం రాసి పువ్వు ఇస్తారు కదా. వీళ్ళైతే ఇంకా ప్రతి ఫంక్షన్కి దాదాపుగా వీళ్ళు ఉంటూనే ఉంటారు. నా వీడియోస్ చూస్తారంట, నన్ను చూడగానే హాయ్ మేడం అంటారు, చక్కగా చిరునవ్వుతో పలకరిస్తారు, మంచిగా నాకు నచ్చిన పువ్వు ఇస్తారనమాట. అదేం లేదులేండి, ఎవరికైనా ఇస్తారు. నేనే ఇంకా స్వతంత్రంగా పువ్వు తీసుకుంటాను అనమాట, నాకు నచ్చిన పువ్వు. ఇంకా ఈ పువ్వుని తల్లో పెట్టేసుకొని ఇంకా నాకైతే ఫోన్ ఇచ్చేసి మా వారు వెళ్ళిపోయారు. ఇంకా లోపలికి వచ్చాము. డెకరేది అయితే మాత్రం చాలా బాగా చేయించుకుందనమాట.
ఇంక ఇక్కడ స్టాల్ లాగా పెడతారు కదా బొమ్మలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా బాగా పెట్టింది డెకరేషన్ అది కూడా చాలా అంటే చాలా బాగుంది మండపం అది. ఇంక ఇక్కడ చూడండి బొమ్మది భలే తిరుగుతూ ఉంది కదా. ఇంక ఇక్కడ అన్నీ పెట్టారనమాట. ఇలా బొమ్మలు, స్వీట్స్, ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇంకా అన్నీ చాలా రకరకాలుగా పెట్టారనమాట. చాలా అందంగా అనిపించింది స్టేజ్ ముందు ఇలా పెట్టడం వల్ల. ఇంకా ఆల్రెడీ అయితే శ్రావణి వాళ్ళు లోపలికి వచ్చేసారు. మొదటి ఎంట్రీ అయితే అయిపోయింది వైషుది. ఇంకా అది మాత్రం నేను వీడియో తీయలేకపోయాను. ఇంకేదైనా తను వీడియో పంపించిందనమాట. నేను అది వీడియో తీసి పెడుతుంటే బ్లర్ అవుతుంది. ఏదైనా వీలైతే మౌనికి ఆ వీడియో పంపించి డైరెక్ట్గా ఆ వీడియోని యాడ్ చేయమంటాను. కుదిరితే కనుక ఆ వీడియో కూడా యాడ్ చేస్తుంది తన మొదటి ఎంట్రీ అనేది మాత్రం. ఇలా చక్కగా మధ్యలో వినాయకుడిని పెట్టి అటు ఇటు అన్నీ ఈ బొమ్మలు అవి కూడా రకరకాలుగా గాజులు, చెవులు పోగులు అవన్నీ కూడా ఆడపిల్లలకి సంబంధించినవన్నీ కూడా చక్కగా డెకర్ చేశారనమాట. స్టాల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎక్కువ వీడియో అయితే మాత్రం తీయలేకపోయాను. ఇదిగోండి మండపం అయితే ఇలా చక్కగా అందంగా అలంకరించింది. ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళలేదు కాబట్టి ఇలా వీడియో తీయతయిందనమాట కొంచెం అయినా క్లియర్గా. ఇంక ఇక్కడేమో చిన్న శ్రావణి బిజీ బిజీగా ఉన్నారనమాట. ఫంక్షన్ అంటే చాలా బిజీగా ఉంటుంది. అసలు ఆ ఫంక్షన్ జరిగే రెండు మూడు గంటలే కానీ ముందైతే దానికి ఎంత వర్క్ ఉంటుందో కదా. పాపం ఎలా చేసుకుందో ఏమో. ఇంక నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది కదా. ఇంకా లంగావోణి బట్టలు అవి పెట్టేసినట్టున్నారు. ఇదిగోండి మన బుట్ట బొమ్మ అయితే చాలా ముద్దుగా క్యూట్గా రెడీ అయింది. చిన్నప్పుడైతే భలే ఉండేదండి బుగ్గలు వేసుకొని. ఇంకా పెద్ద అయిపోతుంది కదా, బుగ్గలు కూడా తగ్గిపోయాయి. ఇంక ఇక్కడ శ్రావణి అందరినీ పలకరిస్తుంది.
ఐస్ క్రీమ్ ని తెలుగులో ఏమంటారు చెప్తారా? కాదు నాన్న, తప్పు. ఐస్ క్రీమ్ ని తెలుగులో ఏమంటారు చెప్తారా ఎవరైనా?
యాంకర్ని కూడా పెట్టారు కదా. ఇంక ఇక్కడైతే డాన్సులు స్టార్ట్ చేసేసారు. ఐస్ క్రీమ్ అంట తెలుగులో ఏమంటారు అన్నది మీకు తెలిస్తే మీలో ఎవరైనా కమెంట్ చేయండి. తనైతే చెప్పింది ఏమంటారు అన్నది నాకైతే తెలుసు.
అందరు కూడా రావాలండి, జెంట్స్ కూడా, జెంట్స్ కూడా ఎంట్రీ దగ్గరికి రావాలంటే అందరూ కూడా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ సార్ కొంచెం ముందుకు వచ్చేయాలండి, జెంట్స్ అందరు రావాలి.
ఇంక ఇక్కడ వచ్చేసి సెకండ్ ఎంట్రీకి అంతా కూడా సిద్ధమైపోయిందనమాట. ఫస్ట్ ఏమో పల్లకీలో తీసుకొచ్చారు. నాకు ఆ వీడియో కూడా పెట్టింది శ్రావణి. కాకపోతే నాకు ఆ వీడియో ఇందులో తీసి వీడియో తీసి పెడుతుంటే బ్లర్ అయిపోయినట్టు క్లియరెన్స్ లేదనమాట. ఇంక వీలైతే ఆ క్లిప్ కూడా మౌనిని యాడ్ చేయమంటాను, చాలా బాగుంది.
హాల్లో ఉన్న ఫ్యాన్స్ అన్ని ఆపేయాలి. హాల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ
ముగ్గురు అయితే చక్కగా ఆ సింహాసనానికి అయితే కళ్ళు తీసుకొచ్చేసారు, నిండుగా ఉన్నారనమాట. ఇంకా అదేదో వదులుతారు కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదండి, ఏదో మంచులాగా పొగలాగా వెళ్తూ ఉంటుంది కదా వాళ్ళ మీదకి. చక్కగా అది వదిలినప్పుడు అయితే భలే ఉంటుంది. చాలా ఫంక్షన్స్లో చూస్తూ ఉంటున్నాము ఈ మధ్య అయితే. అలా యష్ బంగారం పుట్టినరోజు ఎంట్రీ ఎప్పుడు కూడా అలాగే చేశారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మామూలుగా అయితే దారిలో పెడతారు కదా క్రాకర్స్, కానీ ఇక్కడేమో దానికే అలా చుట్టూ కూడా ఇంకా క్రాకర్స్ వచ్చేలాగా పెట్టారనమాట. చాలా అందంగా ఉన్నది. అందరూ కూడా బంధుమిత్రులందరూ కూడా ఇంకా వైషుకి అయితే గ్రాండ్గా welcome చెప్పేస్తున్నారు. వైషు ఏమో అందరికీ హాయ్ చెప్తుందనమాట. ఇంకా చక్కగా అందరూ కూడా వైఫ్ హస్బెండ్స్ అందరూ అటు ఇటు నిలబడి ఇంకా కోలాటం అయితే వేస్తూ welcome చెప్పేశారు. శ్రావణికి అయితే ఎన్నాళ్ళ నుంచో కల అనమాట వైషు ఓణీల ఫంక్షన్ అనేది గ్రాండ్గా చేసుకోవాలి అని. ఒక్కతే అమ్మాయి కదా, తనకి చాలా బాగా ఫంక్షన్ చేసుకోవాలి అని కోరిక. ఆ కోరిక అయితే మంచిగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా ఫంక్షన్ అయితే మాత్రం బాగా జరిగింది. ఏదైనా అంటారు కదా, మంచిగా తల్లి కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అని తల్లిగా తన బిడ్డకు మంచిగా ఫంక్షన్ చేసుకోవాలి అని కోరుకుంది. అలాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి గ్రాండ్గా అయితే ఫంక్షన్ చేసుకుందనమాట. ఇంక ఇక్కడ అందరూ అమ్మ హుషారుగా డాన్సులు వేస్తున్నారు. అమ్మ శ్రావణి వాళ్ళ ఆయనకి చిన్నాకైతే మళ్ళీ కష్టం వచ్చి పడింది, స్టెప్పులు గోల. ఇంక వాళ్ళేమో వేయమంటారా, తనకేమో నచ్చదా, పాపం ఏం చేస్తాడు. అలాగే వాళ్ళ గోల పడలేక అటు ఇటు వాళ్ళ ఎంకరేజ్మెంట్లు తట్టుకోలేక అలాగే మొత్తానికి రెండు స్టెప్పులు అయితే వేసాడు. అమ్మయ్య, మా శ్రావణి అయితే మళ్ళీ ఖుషి అయిపోయింది. ఇంకా వాళ్ళ ఆయన పేరు వచ్చి సుధీర్ అనమాట. ఇంకా చిన్న చిన్న అంటుంది కదా శ్రావణి, ఇంకా మాకు కూడా అలాగే అలవాటైంది. చాలా మంచి అబ్బాయి, ఎలా అంటే చెడు అలవాట్లు ఏమీ లేకుండా ఉంటాడు అనమాట. చాలా క్రమశిక్షణగా ఉంటాడు. ఎక్కువలు తక్కువలు మాట్లాడటం, సెటైర్లు వేయటం, వాళ్ళ ఫ్యామిలీతో ఎలా ఉంటాడోలే కానీ అసలు బయట మాత్రం చాలా క్రమశిక్షణగా ఉంటాడు అనమాట. ఇంక ఇక్కడ అందరూ మొత్తానికి సరదాగా కాసేపు అయితే ఇంకా డాన్సులతోటి అయితే సందడి చేసేసారని చెప్పాలి, కాసేపు మంచి సరదాగా. ఇంక ఇక్కడ వచ్చేసి వైషు అంత వచ్చింది. వైషు సాధారణంగా టాలెంట్ పర్రాలన్నమాట. ఇలా డాన్సులు ఏవైనా యాక్టింగ్ చేయాలన్నా చాలా బాగా చేస్తుంది. స్కూల్లో అవి పార్టిసిపేట్ చేసి అవి రీల్స్ లాగా పెడుతూ ఉంటుంది అనమాట. శ్రావణి స్టేటస్లుగా పెడుతుంది, చూస్తూ ఉంటాను, చాలా బాగా చేస్తుంది. ఇంకా డాన్స్ ఎందుకు ఏదో చెప్పండి, ఆ ముద్దుగుమ్మ చక్కగా డాన్స్ అయితే ఎరగదీసేసింది. యాంకర్ అయితే తన డాన్స్కి ముగ్ధురాలైపోయి ఇంకొకటి వేద్దామా, ఇంకో సాంగ్కి వేస్తావా వైషు అని అడుగుతుంది.
తనైతే వేస్తానని అంటుంది. కాకపోతే అప్పటికే ఇంకా లేట్ అయిపోయింది, దగ్గర దగ్గర ఒంటి గంట కావచ్చిందనమాట. ఇంకా అందరూ కూడా పిలిచిన వాళ్ళందరూ వస్తారు, ఇంక మరి తనకు అక్షింతలు వేసి భోంచేద్దామని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇంకా అలా అందరికీ లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా మగవాళ్ళేమో ఇంకా చాలే ఇంకెంతవరకు ఇంకా కానివ్వండి అంటారనమాట. ఏ ఫంక్షన్లో అయినా చూడండి, ఆడవాళ్ళు ఆ టైంలో అన్నీ మర్చిపోతారు. ఇంకా మంచిగా మనం పెట్టుకున్నవన్నీ కూడా మంచిగా యూస్ చేసుకోవాలి అనుకుంటారనమాట. కానీ మగవాళ్ళు మాత్రం మనం పిలిచిన వాళ్ళకు మంచిగా టైంకు భోజనం పెట్టి పంపించాలి అన్నది ఆలోచిస్తారు. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్లప్పుడు కూడా నేను మా వారిని చూస్తాను కాబట్టి. ఇదిగోండి ఇంకా వైషు, శ్రావణి, చిన్న ముగ్గురు కూడా ఇలా గ్రాండ్గా ఇంకా స్టేజ్ మీదకి వెళ్తున్నారనమాట. ఇదిగోండి వైషు చూడండి లంగా ఓణిలో ఎంత బాగుందో. పాపం హడావిడైపోయి ఇంకా చీర కూడా కట్టలేదనమాట. ఇంకా చీరలో కూడా నేనైతే వీడియో తీయలేకపోయాను. అక్కడికి ఒకసారి అన్నాను శ్రావణిని, ఒక పది నిమిషాలు ఆపిచ్చి చీర మార్చు శ్రావణి, ఫొటోస్ అన్నీ కూడా లంగా ఓణిలోనే అయిపోతున్నాయి కదా అని చెప్పి. ఇంకా తను కూడా శ్రద్ధ పెట్టలేకపోయింది. ఇంకా జనం ఆగరు కదా అక్షింతలు వేయటానికి, పది మంది వెళ్తే ఇంకా మొత్తం అందరూ స్టార్ట్ అయిపోతారు, ఇంకా క్యూ లాగా నిలబడుతుంది. ఇంక ఇక్కడైతే కొంచెం చిన్న పూజ లాంటిది చేశారు మళ్ళీ. ఇంకా ఆ తర్వాత ముగ్గురు కూడా కూర్చొని ఇంకా వాళ్ళ అత్తయ్య, మామయ్య, శ్రావణి వాళ్ళ బాబాయ్, పిన్ని వాళ్ళందరూ కూడా ఇంకా అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఇంక ఇక్కడ శ్రావణి వాళ్ళ అత్తయ్య, మామయ్య వాళ్ళ దగ్గర కూడా ఇంకా ఆశీస్సులు తీసుకున్నారనమాట. ఇంకా అందరూ అక్షింతలు వేశారు. ఇంకా మేము కూడా అక్షింతలు వేసేసి ఇంకా భోంచేసి ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చామన్నమాట. ఇక్కడైతే వైష్ణవం చూస్తూ తీసుకెళ్ళిన గిఫ్ట్ కవర్ ఇవ్వటం కూడా మర్చిపోయాను. మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకా కవర్ ఇచ్చి ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇలా వైషమ్మ వైష్ణవి ఓణీల ఫంక్షన్ అయితే ఇలా వాళ్ళ అమ్మా నాన్న చాలా గ్రాండ్గా జామ్ జామ్ అంటూ జరిపించారనమాట. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీ అందరూ కూడా తనకు మంచి మనసుతోటి మీ అందరు ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.